అమ్మా మొత్తానికైతే మంచి మంచి పాటలు అందుకొని వచ్చినవి ఇవాళ. మస్తు పాడుతున్నావు. ఊర్లో పాట పాడుతుంటే ఒక యూట్యూబ్ లో పెట్టిరు కదా, సో మరి ఎట్లా ఎవరు పెట్టినారు, అది ఎట్లా వచ్చింది?
పెట్టారు. గొల్లల పిల్లగాడు పెట్టిండు మేడం.
గొల్ల పిల్లగాడు పెట్టిండా?
ఆ పిల్లగాడు యూట్యూబ్ పెట్టిండు, చిన్నగా పెట్టిండు.
ఆ చిన్న పెట్టిండంటే అందరు చిన్ననే పెడతారు, అందరు ఫోన్లోనే పెడతారు.
అయితే తీసిండు అన్నట్టుగా.
ఉమ్ ఎట్లా నువ్వు బాగా పాడతావు అది తీసిండా ఎట్లా చెప్పాలి అది.
ఆ బాగా బాగా వాడతావు రా మా మా అమ్మ అని తోలుకోపోయిండు.
ఉమ్ ఏడా చిలకలనా?
తోలుకోపోయి పాడిపించుకున్నాను. ఆ దేవుని గుడి కాడ, మల్లయ్య దేవుని గుడి కాడ
ఆహా, మళ్ళా గుడి కన్నా ఫస్ట్.
ఫస్ట్ అట్లా
ఎన్ని రోజులు అవుతుంది?
దసరా రోజే మేడం,
దసరా రోజేనా?
దసరా రోజే.
మరి ఎందుకు నిన్నే తీసుకు ఎందుకు పాటలు పాడిచ్చిర్రు? ఇంకా మరి మీ ఊళ్ళో ఎవరు లేరా?
బాగా గొంతు మంచిగా ఉన్నది అమ్మది, ఎప్పుడు బతుకమ్మ పాట పాడుతుంది అని ఇక నన్ను తీసుకుపోయి పాడిపించిండు అన్నట్టుగా.
మళ్ళీ నువ్వేనా బతుకమ్మ పాడుతుంటే చెప్పేది?
ఆ బా పాడతా, ఎప్పుడు పాడతా, వచ్చే సంవత్సరం పాడతా మేడం,
ప్రతి సంవత్సరం నువ్వే. ఉమ్ అందుకని మీ గొంతు బాగా నచ్చిందేమో.
పాడతా.
ఉమ్ డీజేలు పెడతారా మీ సైడ్? ఉట్టినే ఆడతారా బతుకమ్మ పాటలు?
అట్టిగానే బతుకమ్మని ఆడతాం మేడం, బతుకమ్మని ఆడతాం మంచి.
అంతేనా? మంచోళ్ళే ఎక్కడ, ఎందుకంటే మొత్తం డీజేలు పెట్టి అన్ని చేస్తారు కదా.
ఆడ పెడతలేరు ఇంకా, పెడతలేరు.
ఉమ్ నువ్వు అన్నావుగా మైక్ పాడటానికి. సో మరి
ఇక వస్తాయి మేడం, పాడతాం మేడం, వస్తాయి కదా,
ఉమ్ వస్తాయి కదా, పాడతారు అంతే.
పాడతాం.
సో మరి ఒక్కసారి మీ కుటుంబం గురించి చెప్పండి అమ్మా, ఎంతమంది పిల్లలు ఏంటి అని.
ఇద్దరు బిడ్డలు, ఇగో కొడుకు ఇతను
ఉమ్ ఉమ్ కొడుకు బాగానే నీ మీద మా అమ్మ పాటలు పాడాలి ఎంత ఆత్రతో చూడు, ఎంత దూరం నుంచి తీసుకొని వచ్చిండా.
తీసుకుని వచ్చిండు మేడం.
ఉమ్
ఇద్దరు బిడ్డలు, అందరు పెళ్ళిళ్ళు అయినాయి మేడం.
ఉమ్
ఇద్దరు బిడ్డలకు పిల్లలు పుట్టిండ్రు. అమ్మ ఉన్నది, ఉన్నది ఇంటికి మా దగ్గరనే.
మీ సార్ అమ్మ ఉంది మీకాడ ఉంటదా?
నన్ను వెళ్తే పెట్టుకున్నారు మేడం, ఇల్లరికం పెట్టుకున్నారు.
ఆహా, ఇల్లరిక ఎందుకు కొడుకులు లేరా?
లేరు, ఒక అన్నయ్య ఉండగా చచ్చిపోయిండు, అట్లా అయి నన్ను ఇల్లరికం పెట్టుకున్నారు మేడం.
ఆహా. ఉమ్ ఉమ్ ఇప్పటికి మరి మీ అమ్మ పాటలు పాడుతుంటదా?
ఇక పాడతలేదు మేడం, పక్షవాతం వచ్చింది ఇక పాడతలేదు.
ఉమ్ పక్షవాతం వచ్చిందా?
పాడు మొన్నటి దాకా పాడు,
ఉమ్ ముందు పరిచయం అయితే పట్టుకొని వచ్చినా అయిపోదు కదా.
పాడు మేడం. ఇక ఆమె వాడినాకమ్మని మేము పాడినాం.
ఉమ్ ఉమ్ మీ అమ్మ పాటలన్నీ మీరు పాడేస్తారు మీరే అంతేనా?
మా చిన్నమ్మలకు కూడా మస్తు వస్తాయి మేడం,
వాళ్ళు కూడా మీ దగ్గ మీ దిక్కునే?
వస్తారు, ఇక్కడికి వచ్చినప్పుడు చెప్తారు నాకు, ఇట్లా వస్తారు, ఇట్లా వాడుకో బిడ్డ అని చెప్తారు నాకు.
ఉమ్ వస్తారా రైడ్కి? ఉమ్ ఉమ్ అలా చెప్తొచ్చినా ఏంది?
ఆహా చెప్తారు, అట్లా చెప్తే నేను నేర్చుకుంటా అప్పటి నుంచి అయినా కానీ అట్లా ఆ చెప్తారు, వాళ్ళు వాడతారు కదా పాడంగిని, మేము నేర్చుకున్నా నేను ఇక.
ఉమ్ ఉమ్ ఆహా, పాట పాడుకో అని ఇట్లా చెప్తారా? ఉమ్ అంతే. ఉమ్ సో బతుకమ్మ చెప్తుంటే బాగా వాడుతున్నారు కదా, జనాలంతా నచ్చారన్నారు కదా.
అంతే మేడం.
మరి మన ఆర్ఎల్ఆర్ మీడియా జనాలందరూ నచ్చేటట్టు, మన ఆర్ఎల్ఆర్ మీడియా ప్రేక్షకులందరూ నచ్చేటట్టు ఇప్పుడు పాట పాడాలి.
పాడన్నా బతుకమ్మది పాడన్నా?
ఉమ్
శివ శివలింగొల్తు వియ్యాలో, శివుడలింగొల్తు వియ్యాలో, మునగలింగొల్తు వియ్యాలో, ముత్యాల ఓసు వియ్యాలో, నతల లింగొల్తు వియ్యాలో, నల్ల ఓసాని వియ్యాలో, ఎదల లింగొల్తు వియ్యాలో, ఎముడాల రాజ వియ్యాలో, వందరిందలిస్తి వియ్యాలో, గంగాను మరిస్తి వియ్యాలో, గంగ నీకు శరణు వియ్యాలో, కడకుండవమ్మ వియ్యాలో, గంగ కట్టేటి వియ్యాలో, ఏమి సీరేలే వియ్యాలో, గంగ కట్టేటి వియ్యాలో, కాయ సీరేలే వియ్యాలో, గంగ తొడిగేటి వియ్యాలో, ఏమి రైకేలే వియ్యాలో, గంగ తొడిగేటి వియ్యాలో, టోపి రైకేలే వియ్యాలో, గంగ పెట్టేటి వియ్యాలో, ఏమి కుంకుమ వియ్యాలో, గంగ పెట్టేటి వియ్యాలో, బేరి కుంకుమ వియ్యాలో, బారి బొమ్మల్ల వియ్యాలో, బంగారి బొట్టు వియ్యాలో, సెడె బొమ్మల్ల వియ్యాలో, చేసిన బొట్టు వియ్యాలో, అదేవి దండము వియ్యాలో, భూదేవి దండము వియ్యాలో, భూతల్లినే వియ్యాలో, పుట్టినదినే వియ్యాలో, భూతల్లినే వియ్యాలో, పుట్టినదినే వియ్యాలో, భూతల్లినే వియ్యాలో, పుట్టినాకనే వియ్యాలో, పుట్టినాకనే వియ్యాలో, ఎవ్వరు కద వియ్యాలో, ఎవ్వరు కద వియ్యాలో, పుట్టిండ్రు కద వియ్యాలో, ఎవ్వరు కద వియ్యాలో, పుట్టిండ్రు కాద వియ్యాలో, పక్షి కాదానే వియ్యాలో, పుట్టింది కాద వియ్యాలో, పక్షి కాదానే వియ్యాలో, మూడు గుడ్లునే వియ్యాలో, మూడు గుడ్లునే వియ్యాలో, పక్షి పెట్టింది వియ్యాలో, గుడ్లల్లానే వియ్యాలో, ఎవ్వరు కాద వియ్యాలో, ఎవ్వరు కాద వియ్యాలో, జన్మమేసిండ్రు వియ్యాలో, బ్రహ్మశంకరులు ఇయ్యాలో, కాయమూర్తులు ఇయ్యాలో, కాయమూర్తులు ఇయ్యాలో, జన్మమేసిండ్రు ఇయ్యాలో, కాయమూర్తులు ఇయ్యాలో, జన్మమేసిండ్రు ఇయ్యాలో, గుడ్లల్లానే వియ్యాలో, వాళ్ళు పుట్టిరు వియ్యాలో, గుడ్లల్లానే వియ్యాలో, వాళ్ళు పుట్టిరు వియ్యాలో, పాలియదాయి వియ్యాలో, పండబెట్టదాయి వియ్యాలో, ఉగోయదాయి వియ్యాలో, ఉపనొగదాయి వియ్యాలో, ఉగోయదాయి వియ్యాలో, ఉపనొగదాయి వియ్యాలో, చేతుల మీద వియ్యాలో, బాలులు కాద వియ్యాలో, బాలులు కాద వియ్యాలో, పెరగబట్టిరు వియ్యాలో.
బాగుంది. చెప్పుకుంటా పోతే గుర్తుకొస్తుందా?
వస్తుంది. పెద్ద మూడొద్దులు వాడతాం మేడం.
మూడొద్దులా ఈ పాట?
అవు మళ్ళా మూడొద్దులు వాడతాం మేడం. పుట్టిన నుంచి పెళ్లిళ్ళు అయితే ఎలా మేడం, పెళ్లిళ్ళు అయితే ఆ గుడ్లలో పుట్టిన ఇది ఇల్లు వాళ్ళు విష్ణు ముగ్గురు పుడతారు, ముగ్గురు పుడతారు కదా మేడం.
బ్రహ్మ విష్ణు
ముగ్గురు పుడితే జాంబమంతుడు, జాంబమంతుడు జాంబమంతుడు పుడతాడు. పక్షి పుడుతుంది కదా, ఆ పక్షి ఏం చేస్తుంది, వాళ్ళని ప్రేమించమంటది ఇక. గుడ్లు ఆమెను పెట్టింది పక్షి గాని మమ్మల్ని ప్రేమించంటది, నన్ను ప్రేమించు ప్రేమించనాలు ఎంబడ పడుతుంది ఇక. బస్వసురు నేషం వేస్తుంది, వేసి ఇక నన్ను ప్రేమించమనాలు ఎంబడ పడుతుంది ఇక. వాళ్ళు గంగతనం పోతామని వెళ్తారు.
వెళ్తే ఆయనతో ప్రేమించమనాలని బడబడుతుంది ఇక.
ఉమ్.
ఇక శంకరుడు ఏమంటాడు, పెద్దవాడు కదా శంకరుడు.
శంకరుడు పెద్ద
ఆ పెద్ద అయిన శంకరుడే, బ్రహ్మ కాదు మేడం, శంకరుడే పెద్ద అయిన.
బ్రహ్మ కాదు? ఆ బ్రహ్మ విష్ణు శంకర్ అంటే ఫస్ట్ బ్రహ్మ విష్ణు శంకర్ లా అట్లా అనుకుంటున్నా.
విష్ణు శంకరుడు. ఆహా శంకరుడే పెద్ద మేడం.
అవునా?
ఆ బ్రహ్మ విష్ణువులు అంటాం కదా, ఆ కానీ శంకరుడే పెద్దనట.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ అయితే
ఎట్లా తెలుసు మీకు పెద్దనటని?
ఇట్లా కథలు చెప్పాం విన్నాం మేడం. కథలే ఆ మా వాళ్ళు గొల్లోలా చెప్పుదురు, శారదకాళ్ళు శారదకాళ్ళు అత్తురు వాళ్ళు.
ఎవరు చెప్పిర్రు ఈ కథలు? ఆ సరే, ఆ చెప్పు ఇక మంచిగా చెప్పు.
అత్తు కథలు చెప్పేటానికి వచ్చి ఒక నెల ఉన్నారు మేడం మా దగ్గర కథలు చెప్పుకుంటా.
ఉమ్, ఉమ్, ఉమ్.
వాళ్ళు రామరామ అని చెప్తే నేను ఉయ్యాల మీద కలిపిన. ఆయన
పక్షి జాంబవంతుడు. ఉమ్.
ఇక ప్రేమించమంటది. ఇక ప్రేమించమంటే ఏమంటారు వీళ్ళు, పుట్టబోయే పెరగబోయేది కళ్ళ కలియుగం, మనం ఆమెను ముట్టుకుంటామంటే భస్మం అయిపోతాం అందరం అంతా జనలోకం అంతా అని ఆ దేవతలు అయిరాళ్ళు, దేవతల పిండాలు అయిరి.
ఉమ్. ఆ.
ఆయనగా ఆమెను ముట్టరు.
ఉమ్.
ఇక ఆమెతో ఆటలు ఆడతారు, భోగం ఆటలు ఆడుకుంటా ఆడుకుంటా ఆయనతో నెత్తి మీద చేతులు మోపుకుంటారు వీళ్ళు.
ఉమ్.
బ్రహ్మదేవుడు విష్ణుదేవుడు శంకరుడు. ఆమె ఆయనతో భస్మాసురుడు భస్మం అవుతాడు.
ఆ బస్
ఆమె మోపు మోపుకుంటది ఆమె కూడా,
ఆ ఆయనకి శాపం ఉంటది కదా, బ్రహ్మ తపస్సు చేసి ఆ ఎక్కడ సృష్టిలో ఎక్కడ చావు ఉండదు కానీ ఆ దేని నుంచి చావు రావద్దని కోరుకుంటాడు.
శాపం ఉంటది కదా. ఆ ఆ అట్లా ఆ
తన చేతితో తన నెత్తిలో పెట్టుకుంటేనే.
నెత్తిలో పెట్టుకుంటే ఆయనతో భస్మం అవుతుంది. భస్మం కాగానే వాళ్ళు గంగతానంకి వెళ్తారు.
ఉమ్.
గంగతానంకి వెళ్ళంగా వెళ్ళంగా ఈ శంకరునికి మోహం వస్తుంది, మోహం వస్తుంది.
ఉమ్.
మోహం వచ్చే వరకు పాట వృక్షం పంగలాది మర్రి ఉయ్యాలో పాట వృక్షం, ఆ వృక్షం మీద ఆ పంగలారి మర్రి కాడ ఊడాల పుట్టు ఉంటది, పుట్ట మీద నిలబడతాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందులో ఎల్లమ్మ జన్మం వేస్తుంది.
ఉమ్.
ఎల్లమ్మ ఆ శంకరునికే పుడుతుంది కదా ఎల్లమ్మ.
ఉమ్. ఉమ్.
మేడం ఎల్లమ్మ జన్మం వేస్తుంది.
ఆహా.
వాళ్ళు పోతారు ఇక, ఆమె జన్మం వేస్తుంది.
ఉమ్.
గంగా తానం పోయి గంగల తానం చేసి వస్తారు ఇక ఇంటికి.
ఉమ్.
ఇంటికి వచ్చినాక పెళ్ళిళ్ళు కావాలా వీళ్ళకు, పెళ్ళిళ్ళు కావాలని పెళ్ళికి దాసవాన్లను పెట్టి లెంకిపిస్తారు ఇక.
ఉమ్.
పిల్ల కావాలని. ఇక పిల్ల గురించి లెంకితే శంకరునికి దా దచ్చబోయిన బిడ్డ దొరుకుతుంది ఇక.
ఉమ్.
దొరికితే పెళ్లి చేస్తారు అట్లా.
ఉమ్. మొత్తం వాళ్ళ అంతా ఎన్ని రోజులు చెప్పారు మీ అంటే ఎన్ని రోజులు అన్ని చెప్పిపోతారు కథలు వాళ్ళు?
వాళ్ళు నెల ఉన్నారు మేడం అప్పుడు, నెల ఉన్నారు.
నెల. ఎన్ని సంవత్సరాలకు ఒకసారి వస్తారు?
రా ఇప్పుడు వస్తలేరు, ఇప్పుడు వాళ్ళు చెప్తారు మేడం.
ఇప్పుడు వస్తలే కానీ అప్పుడు.
అప్పుడు అత్తరు ఇన్నే ఉన్నారు నెల నెల.
ఉమ్, ఆహా, ఎన్ని సంవత్సరాలకు ఒకసారి వచ్చి నెల రోజులు ఉంటారు?
అప్పుడు బగ్గచ్చారు మేడం.
బగ్గా.
ఆ నా కొడుకు అప్పుడు ఒక ఏడాదోడో రెండేళ్ళోడు అంతే.
ఉమ్. అంతే.
ఆ అన్ని ఇప్పుడు ఇరవై ముప్పై ఏళ్ళ ఇరవై ఐదు ఏళ్ళ దాకా అవుతుంది వాళ్ళు రాక.
ఉమ్. ఉమ్. ఇరవై ఐదేళ్ళ నుంచి రావట్లేరా?
రాలేరు. వాళ్ళు చెప్తారు మేడం ఇప్పుడు కథలు చెప్పేటోళ్ళు వాళ్ళు ఉన్నారు.
ఉమ్. మా ఊరికి వస్తారు, మా అమ్మ వాళ్ళ ఊరికి వస్తారు.
అత్తరా వస్తారా?
వీళ్ళే పొడపోతులు అని అంటారు, కథలు చెప్తారు.
వస్తలేరు, వస్తలేరు ఇప్పుడు. అప్పుడు చెప్పిండ్రు నెల రోజులు ఉండి చెప్తే వాళ్ళు రామరామ అని చెప్తే నేను ఇవాళ మీద కట్టిన.
ఉమ్. వాళ్ళు చెప్పిన వినేటోళ్ళు లేరుగా ఇప్పుడు.
ఇప్పుడు లేరు వినేటోళ్ళు.
అందరు ఫోన్లు, టీవీలు, టేప్ డీజేలు అంతే, వినేటోళ్ళు ఎవరు లేరు.
ఫోన్లు టీవీలు మేడం, డీజేలు ఎవ్వరు లేరు.
వాళ్ళ బాగా ఆడితే చూస్తారు ఇప్పుడు వాళ్ళ మేడం చూస్తలేరు.
చూడట్లే.
అట్లా అట్లా
ఉమ్. మొత్తానికి కథలు బాగా అయినాయి, ఆ కథలు అన్ని పట్టేసినావు అన్నట్టు.
పట్టేసిన.
ఇంకా ఏం ఏ దేవుని కథలు వస్తాయి?
ఏ దేవుని కథలు వస్తాయి మేడం ఇక
ఉమ్. నీకు అంటే ఎవరు ఎవరు విన్నావు?
అన్ని విన్నాము కానీ ఇప్పుడైతే ఇది ఎల్లమ్మలు అయితే బతుకమ్మ పాట మీద కలిపిన, నరేంద్రుంది కలిపిన, తెలియదు
ఉమ్. ఉమ్. అమ్మా ఆ కథలు బాగా చెప్తున్నావు, ఇంకా ఏ దేవుని కథలు వస్తాయి మరి?
ఏ దేవుని కథలు రావు మేడం, అచ్చు కానీ మర్చిపోయినాం ఇక అప్పటి నుంచి మర్చిపోయినాం మేడం.
ఉమ్. ఉమ్.
ఇక సంసారం గురించి ఆయే, పిల్లలు అయ్యి పెళ్ళిళ్ళకి పెరిగిరు పిల్లలు, ఇక అన్ని మర్చిపోయినాము.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ మస్తు చూసినాము, పాడుతుంటిమి, వాళ్ళు దాసరోళ్ళు పాడింది కూడా పాడుతుంటిమి కానీ ఇప్పుడు మర్చిపోయినాం మేడం.
ఉమ్. ఆ అంతేనా?
రాముని మీద సీత మీద ఒక పాట పాడతాం మేడం.
అంతే.
ఇల్లన్నీ మాలేలు యాడియోయి సామిలా ఊదా మెరవడ్డాయోయి లచ్చుమానా లావుదా మెరవడ్డాయోయి నిలు మల్లె చేట్లకు నిలువెట్ట నేనే పోతే నిండుకున్నయి మల్లెలమ్మ సీతమ్మ నిండుకున్నయి మల్లెలమ్మ చెంపాన గాంధాలు యాడియోయి సామి లావు గాంధాలు అడ్డాయోయి లచ్చుమాన కలపి ఎవర ఊసినారా గంధ పురుషెక్కల గనుడాయి కోటంగా గంధాలే కలవారేనమ్మ సీతమ్మ గంధాలే కలవారేనమ్మ చెంపాన గీవులు యాడియోయి సామి లావు గీవులు వడ్డాయోయి లచ్చుమాన లావు గీవులు వడ్డాయోయి రెండు మండల సందు నొక్కొన్నే నిలబడితే గీవుకున్నయి మండలమ్మ సీతమ్మ గీవుకున్నయి మండలమ్మ కళ్ళకు కాటికే యాడిదోయి సామి కలపి ఎవర పెట్టినారా లచ్చుమాన కలపి ఎవర పెట్టినారా ఢిల్లీలో నేనొక్క చారి బయలెల్లంగా దివిటీల పొగవారేనమ్మ సీతమ్మ దివిటీల పొగవారేనమ్మ.
అయిపోయింది.
అయిపోయింది మేడం.
మస్తు పాడుతున్నావు కథలు కానీ పాటలు, దేవుళ్ళ పాటలు మస్తానికైతే మస్తు పాడుతున్నావు.